ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు, మనలను విడిపిస్తూ ఉన్నాడు, మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ఈ దినచర్యను మనం ప్రారంభిద్దాం. తద్వారా దేవుని మెండైన కృపను, సమాధానమును ప్రభు ద్వారా మనము పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనకు అనుగ్రహించాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ అనుభవం మనందరికీ కూడా పరిచయం ఉన్న అనుభవమే. తప్పిపోయిన కుమారుడు విషయంలో అవును తండ్రి దూరముగా ఇంకా ఆ తప్పిపోయి అవును చనిపోయి ఉంటాడేమో అనుకొని ఉన్న ఆ యొక్క తండ్రి ఆ యొక్క అనుభవంలో అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఎక్కడ ఈ యొక్క పాపలోకములో మరి నశించిపోయే అనుభవంలో ఉన్నాడేమో, ఎంతో భయముతో, ప్రేమతో, ఆశతో, భారముతో, నిరీక్షణతో ఎదురు చూస్తా ఉన్నాడు ఈ తండ్రి. చదువుకున్నాం కదా, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడినాడు. ఈ ఉదయకాలము మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అవును నిన్ను చూచి కూడా కనికరపడి అవును నిన్ను ఆదుకోవాలని, నిన్ను విడిపించాలని, ఏ పరిస్థితులను బట్టి దేవునిని ఎదుర్కొనే అనుభవంలో ధైర్యము చాలక ఉన్నావా, బలము చాలక ఉన్నావా, శక్తి చాలక ఉన్నావా, ఏ అపవిత్రత అంటుకొని అవును ప్రియ దేవుని బిడ్డ, అయ్యో పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎదుర్కోవడానికి నాకు అర్హత లేదు అని అనుకుంటూ ఉన్నావా? మరి తప్పిపోయిన కుమారుడు కూడా అనుకున్నాడు. క్రింద వచనం చూస్తే మరి అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని అని ఒప్పుకుంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన తండ్రి, మన పరలోకపు తండ్రి కనికరపడే దేవుడు. ఇంకను చాలా దూరముగా ఉండగానే తండ్రి ఆ కుమారుని గుర్తుపట్టి తన రెండు చేతులు చాచి తనను కౌగిలించుకొని పరుగెత్తుకొని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టిన అనుభవం, హత్తుకొనిన అనుభవం, ప్రేమించిన అనుభవం కనికరపడిన అనుభవం. అవును, మనుషులైతే ఆ అనుభవములో ఎంతో కఠినముగా ఉంటూ ఉంటారు కదండి. నీ ముఖం నాకు చూపించకు అని చెప్పి ఎన్నో విధాలుగా వారి సొంత బిడ్డలను తిరస్కరించిన అనుభవం. కానీ పరలోకపు తండ్రి ఎవరిని ఎన్నడూ కూడా ఆయన తిరస్కరించే దేవుడు కాదు. ఎవరి విషయంలో ఆయన హృదయ కాఠిన్యత కలిగిన దేవుడు కూడా కాదు. మనము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, నీ తండ్రి ఎదుట నిన్ను నీవు తగ్గించుకొనినప్పుడు, దేవుని యొక్క కృపను కటాక్షమును నీవు కోరుకున్నప్పుడు ఆయన కనికరము నీకు దొరుకుతూ ఉంటుంది. మరి ఆ తండ్రి దూరము నుంచి చూచి అతని పైన కనికరపడిన ఆ అనుభవము నిజంగా ఈ ఉదయకాలము నీ అనుభవం కూడా ఆయన చూచుచున్నాడు. పరలోకము నుంచి ఆయన నీ పరిస్థితులను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించాలని, మరలా నిన్ను తన రాజ వస్త్రముతో, తన రక్షణ వస్త్రముతో, నీతి వస్త్రముతో ఆయన నిన్ను నింపాలని, నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మార్చాలని, అనేకులకు దీవెనకరంగా మార్చాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. క్రింద వచనం చదివితే ఉంటుంది కదా, అందుకతడు 31వ వచనము, కుమారుడా నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను. తన అన్న వ్యసన పడుతూ ఉన్నాడు. ఇదిగో నేను ఇంత నమ్మకంగా ఉన్నాను, ఇంత నీతిగా ఉన్నాను, కానీ వేశ్యలతో తిరిగిన నీ యొక్క ఆస్తి అంతయు పాడు చేసిన వీని విషయంలో నువ్వు ఎంత ప్రేమ చూపుతున్నావు, నీ ప్రేమ పక్షపాతమైన ప్రేమ అని మరి ఆ కుమారుడు వ్యసన పడుతూ ఉన్నప్పుడు తండ్రి అంటూ ఉంటాడు, నావన్నీ కూడా నీవి, ఇదిగో తప్పిపోయిన నీ తమ్ముడు చనిపోయి మరి బ్రతికి వచ్చిన ఆ యొక్క అనుభవములో సంతోషిద్దాము రా అని చెప్పి ప్రభు మరి ఆ యొక్క తండ్రి తన పెద్ద కుమారునితో చెప్పినప్పుడు అతను ఎంతో వ్యసనపడిన అనుభవం. ఆయన అంటున్నాడు, నశించిన దానినే నేను వెదకి రక్షించడానికి వచ్చానంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీతిమంతులకు దేవుడు అవసరం లేదు. మరి ఆయన నశించిన దానిని వెదకి రక్షించడానికి, నశించిపోతున్న ఆత్మల కొరకు, పాపశాపముతో నిండిన మన జీవితాలలో వెలుగును నింపాలని, సంతోషాన్ని నింపాలని, సమాధానాన్ని నింపాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకను దూరముగా నుండి మరి ఎదురు చూస్తూ కనికరపడి వాడి పరుగెత్తుకొని వచ్చి వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని అనుభవం. ఆయన నిన్ను కూడా తన దరికి చేర్చుకోవాలని, నిన్ను హత్తుకోవాలని, నీ జీవితము ఎలాంటిదైనప్పటికీ, ఏ అనుభవంలో నీవు ఉన్నప్పటికీ, ఏ అపవిత్రతలో, ఏ వ్యసనాలకు బంధకాలలో నీవు ఉన్నప్పటికీ ఆ బంధకాల నుంచి కూడా ఆయన నిన్ను విడిపించి నిన్ను హత్తుకొని నిన్ను ఆశీర్వదించాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు. మనుషులు తిరస్కరించవచ్చు, కానీ ఆయన ఎన్నడూ కూడా నిన్ను తిరస్కరించే దేవుడు కాదు. ఆయన అంటున్నాడు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికే ఈ లోకానికి నేను వచ్చాను అంటూ ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో కూడా నీవు నశించిపోవుట దేవుని చిత్తము కాదు. ఈ ఉదయకాలం దేవుని ఎదుట మరి ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు తిరిగి పశ్చాత్తాప్తుడై సరిచేసుకొని నా తండ్రి ఇంటిలో ఒక పనివానిగానైనా ఉంటాను, కుమారుడుగా అనిపించుకోను అన్నప్పుడు తండ్రి పనివానిగా స్వీకరించలేదు, కానీ కుమారునిగానే వారసునిగానే స్వీకరించిన అనుభవం మనం చూస్తాము. క్రింద వచనాలు కనుక చదివితే అటువంటి తగ్గింపుతో కూడిన నీ జీవితం దేవునికి అంగీకార యోగ్యముగా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. నీ పరిస్థితి ఏదైనప్పటికీ ఆయన నిన్ను విడిపించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నీకు సహాయం చేసే దేవుడు, ఆయన నిన్ను లేవనెత్తే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నీకు విజయం ఇచ్చే దేవుడు. ఇటువంటి దేవుణ్ణి హత్తుకొని దేవుని మహిమ కొరకు ప్రకాశించే జ్యోతి వలె నీ జీవితం ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. తలలు వంచండి, దేవునికి మన జీవితాలను సమర్పించుకొని ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి నాయన, ఆ యొక్క తప్పిపోయిన ఆ యొక్క కుమారుడు విషయములో చాలా దూరము, ఇంకా చాలా దూరము ఉండగానే అతనిని చూచి అతనిని ప్రభువా పరుగెత్తుకొని తండ్రి వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కనికరపడి, అవునయ్యా అయ్యా ఎంతో తన జీవితాన్ని పాడు చేసుకొని అపవిత్రపరుచుకొని వేశ్యల చేత, వ్యసనాల చేత, త్రాగుడు చేత, అవును ప్రభువా అందరికీ కూడా కోపాన్ని కలిగించిన, అందరికీ కూడా అసహ్యతను కలిగించిన అతని జీవితాన్ని నీవు ప్రేమించావయ్యా. ఈ ఉదయకాలము నీ మాటలు విన్న బిడ్డలు, అవును ప్రభువా, నీతిమంతులకు కాదు నాయన, నశించిపోయిన వారికే, వారి కొరకే నేను వచ్చానంటూ ఉన్న దేవుడు. అవును ప్రభువా, నీతిమంతులకు దేవుడు అవసరం లేదు. అలాగే మన నాయన ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు. అవును ప్రభువా, ఆ రోగులకే వైద్యుడు. అవును ప్రభువా తండ్రి, పాపపు రోగములో పాపపు వ్యసనాల్లో బందీలుగా ఉన్న తండ్రిని బిడ్డలందరినీ విడిపించండి, రక్షించండి, ఆదుకొనండి. వారి మీద కనికరపడి నాయన వారిని కౌగిలించుకొని వారిని హత్తుకొని వారిని విడిపించే దేవుడు. వారి స్థితి ఎంత అసహ్యమైంది అయినప్పటికీ, ఎంత అపవిత్రత అయినప్పటికీ, ఎంత చెడుతో ఉన్నప్పటికీ నీవు ప్రేమించే దేవుడో, నీవు కనికరించే దేవుడో, నీవు జాలి చూపించే దేవుడో, నీవు విడిపించే దేవుడో, నువ్వు స్వతంత్రతను అనుగ్రహించే దేవుడు అయ్యా. ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాలను దర్శించయ్యా, వారిని ఆశీర్వదించయ్యా, వారిని హెచ్చించయ్యా. దీన హృదయాలుగా నీ ఎదుట ఉంచు. దీన హృదయాల్లోనే నీవు ఉంటానంటున్నావు, దీనుల మధ్య నీవు నివసిస్తానంటూ ఉన్నావు ప్రభువా. అట్టి రీతిగా ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడమని, నీ మెండైన కృపతో సమాధానముతో భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.